హాయ్ ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ భంగాశ్వుడు. పూర్వం భంగాశ్వుడు అనే చక్రవర్తి ఉండేవాడు. అతని పాలనా చాతురి వల్ల ఆ రాజ్యం శాంతి సౌఖ్యాలకు నిలయమై భాసిస్తుండేది. అయితే సంతానం లేని చింత రాజుగారిని బాధిస్తుండేది. చివరకు ఒక యాగ ప్రభావం వల్ల నూరుగురు కొడుకులు పుట్టి భంగాశ్వుడికి మహదానందం కలిగించారు. ఒకనాడు చక్రవర్తి వేటకు వెళ్ళాడు. తదేక దీక్షతో వేటాడుతూ అనుకోకుండా అరణ్యంలో చాలా దూరం వెళ్ళాడు. అలసట వల్ల బాగా దాహం వేసిన రాజుగారికి అల్లంత దూరాన ఓ సరస్సు కనిపించింది. గుర్రాన్ని వెన్ను మునిగేటట్టు ఆ నీళ్లల్లో ముంచి తను కూడా సరస్సులోకి దిగాడు. తనివి తీరా దోసిళ్లతో నీళ్లు తాగాడు. వెంటనే ఆడమనిషిగా మారిపోయాడు. అయ్యో, ఏమిటి గ్రహచారం, ఇప్పుడేం చేయటం అని భంగాశ్వుడు మిక్కిలి దుఃఖపడ్డాడు. ఇంతలో మంత్రులంతా చక్రవర్తిని వెతుక్కుంటూ వచ్చి చూసి ఆశ్చర్యపోయారు. భంగాశ్వుడు వాళ్లకు జరిగిందంతా చెప్పాడు. కొడుకులకు రాజ్యం అప్పగించి తను తపస్సు చేసి ఆడరూపును పోగొట్టుకోవాలన్న ఉద్దేశంతో ఆ అరణ్యంలోనే ఉండిపోయాడు. ఒకనాడు ధ్యానం ముగించి కళ్ళు తెరిచేసరికి ఒక సుందరాంగుడు నవ్వుతూ కనిపించాడు. స్త్రీ రూపంలో ఉన్న రాజు కంగారు పడ్డాడు. సుందరి, ఇంత సుకుమారివి ఈ ఘోరమైన తపస్సు ఎందుకు చేస్తున్నావు అన్నాడు ఆ సుందర పురుషుడు. తగిన వరుడు దొరకలేదనా అని ప్రశ్నించాడు అతను. నిజంగానే పెళ్లి చేసుకోవాలనే బుద్ధి పుట్టిందప్పుడు ఆడరూపంలో ఉన్న రాజుగారికి. సందేహిస్తూనే మెల్లిగా జరిగిందంతా చెప్పాడు. చిరునవ్వు నవ్వాడు ఆ యువకుడు. భగవంతుడి లీలలు చిత్రంగా ఉంటాయి. ఏమైనా నువ్విప్పుడు ఆడపిల్లవి, వనితలకు వయసుకు తగిన తోడుండాలి. నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. సిగ్గుపడుతూ సరేనంది ఆమె. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని ఆనందంగా విహరించారు. కొన్నాళ్ళు గడిచాయి. వాళ్ళకి నూరుగురు కొడుకులు పుట్టారు. వాళ్ళు మహాబలవంతులు, రాజ్యాలు ఏలగల సమర్థులు. వాళ్ళందరినీ తీసుకుని భంగాశ్వుడు తన పూర్వపు పుత్రుల దగ్గరకు వెళ్ళాడు. జరిగిన విషయం వివరించాడు. తన ఈ నూరుగురు కొడుకుల్ని చూపించి, మీరంతా అన్నదమ్ములు, రాజ్యం పంచుకుని హాయిగా అనుభవించండి అని చెప్పాడు. సరేనన్నారు వాళ్ళు. సోదర ప్రేమతో కలిసిమెలిసి జీవించసాగారు. అది చూసి స్త్రీ రూపంలో ఉన్న భంగాశ్వుడు ఎంతో సంతోషించాడు. కొన్నాళ్లు పోయాక ఒక బ్రాహ్మణుడు వచ్చి, మీ తండ్రి ఏనాడో పోయాడు, ఇంకెక్కడి తండ్రి? ఆడదిగా మరి ఎవరికో పుట్టిన బిడ్డల్ని తెచ్చి మీకిస్తే మీరు వాళ్ళని సోదరులుగా భావించటమే ఆశ్చర్యం. రాజ్యం ఇవ్వటం మరీ విడ్డూరం అని రాజుగారి పూర్వపు కుమారులకు నూరిపోశాడు. తరువాత కొత్తగా వచ్చిన పిల్లల దగ్గరకు వెళ్ళి, వాళ్ళు మిమ్మల్ని సరిగా చూడటం లేదు, ఏదో దయతలిచినట్లు ఏమిటిది? అసలు ఈ రాజ్యమంతా మీ తల్లిదేగా, వాళ్ళకెంత హక్కో మీకు అంతే హక్కు అని రెచ్చగొట్టాడు.
ఆ మాటలు పట్టించుకుని వాళ్లల్లో వాళ్ళు పగలు పెంచుకుని యుద్ధం చేసి మొత్తం 200 మంది నిహతులయ్యారు. ఒక్కడు కూడా మిగల్లేదు. అప్పుడు ఆడరూపంలో ఉన్న భంగాశ్వుడి శోకం పట్టశక్యం కానిదైంది. ఏడవకు, ఇదంతా నేనే చేశాను అన్నాడు బ్రాహ్మణుడు ఎదుటికి వచ్చి. ఆశ్చర్యంగా చూసిందావిడ. అవును, నేను దేవేంద్రుణ్ణి. మొదట నువ్వు నాకిష్టం లేని యాగం చేసి 100 కొడుకుల్ని కన్నావు. ఆ కోపంతో నేనే నిన్ను స్త్రీగా మార్చాను. కానీ నీకు కీడు కలగలేదు. హాయిగా మళ్ళీ పెళ్లి చేసుకుని 100 కొడుకుల్ని కన్నావు. వాళ్ళంతా కలిసి మెలిసి సుఖంగా ఉంటే సహించలేక నేనే వాళ్ళ మధ్య విభేదాలు సృష్టించాను అని దేవేంద్రుడు నిజస్వరూపం ధరించి ఎదుట నిలబడ్డాడు. భయపడిందామె. దేవా, కొడుకుల కోసం తప్పించి నీకిష్టం లేని యాగం చేశాను. నా తప్పు క్షమించు, నన్ను దయచూడు అంటూ దీనంగా ప్రార్థించింది. రాజా, రమణి రూపంలో నువ్విలా విలపిస్తుంటే నాకు జాలేస్తోంది. నీ కొడుకులు కొంతమందిని బతికిస్తాను. తండ్రిగా నువ్వు పొందిన వాళ్ళు కావాలా, తల్లిగా నువ్వు కన్నవాళ్ళు కావాలా అని అడిగాడు దేవేంద్రుడు. దేవా, తల్లిగా నేను జన్మనిచ్చిన వాళ్ళనే నాకివ్వు. ఏ, వీళ్ళు ఎక్కువ వాళ్ళు తక్కువ? దేవా, స్త్రీలకు బిడ్డల మీద ప్రేమ ఎక్కువ కదా, మీకు తెలియందే ఉంది అంది. నీ బిడ్డలందరినీ బతికిస్తాను, నీకు పూర్వరూపం కూడా ఇస్తాను అన్నాడు దేవేంద్రుడు. నా బిడ్డలందరినీ ఇస్తానన్నావు, అదే 10,000. నాకు పురుష రూపం వద్దు, నన్ను స్త్రీగానే ఉండనివ్వండి. తల్లిగా నా సంతానాన్ని చూసుకొనివ్వండి, ఆ ఆనందం చాలు నాకు అంది. దేవేంద్రుడు సరేనని రాజకుమారులందరినీ బతికించి భంగాశ్వుణ్ణి నారీ రూపంలోనే ఉంచి అంతర్ధానమయ్యాడు.